చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకళాతీతం తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 102వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పుట్టింట బిడ్డ బహుగా దిట్టయుండినను ఎవరు దిట్టరు భువిలో పుట్టింటి వారు, కోడలు దిట్టైనను అత్తవారు దిట్టేరు సుమ్మి, చేతుల కొద్దీ ఒట్టేరు సుమ్మి, అటుంబాలనే బాహు దిట్టైన శిష్యుని తిట్టాడు గురుమూర్తి వట్టి వారు చూస్తే తిట్టేరు సుమ్మి, చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి అని అంటున్నాడు. అంటే ఇక్కడ మన పుట్టింట్లో మన అమ్మాయి పనులను చకచక చేస్తే ఆ పనులను చూచి మనము తల్లిదండ్రులు బహు సంతోషపడతారు కదా. తమ బిడ్డను చూచి పొగుడుతారు, మరి సంతోషపడతారు, ఆనందిస్తారు. మరి ఆ బిడ్డనే పరాయింటికి కోడలుగా పోయినప్పుడు అత్తమామలు ఆ యొక్క కోడలు, కొత్త కోడలు యొక్క పనులను చూచి వంకలు చూపించి తిట్టుతారు కదా. మరి తిడతారు. మరి మరలా ఆమె గిట్లా మరి ఇంటికాడ కోపించినట్లు ఒకవేళ కోపించి అత్తమామల మీదకి మరలబడ్డట్లయితే వారు కొట్టడానికి కూడా సిద్ధపడతారు. అంటే ఇక్కడ మరి కొత్త ఇంటికి వచ్చింది కదా, కొత్త కోడలు కదా, మరి అత్తమామలు సమదృష్టితో ఉన్నటువంటి వారు అయితే తన బిడ్డగా చూసుకునేటువంటి వారికి ఆ పనులు ఒకవేళ వంకర పోయినా వాళ్ళు చక్క చేసుకొని బుద్ధి చెప్పుకొని సరి చేసుకుంటారు. కానీ ఈ యొక్క తన మన అనేటువంటి ఆ భేద దృష్టి ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే తన బిడ్డ కాకుండా పరాయి బిడ్డ అనేటువంటి భావములో ఉన్నవారే ఇలాంటి కోడళ్ళని తిడతారు, కొడతారు, హింసలు పెడతారు. ఇవన్నీ మనం చరిత్ర చూస్తున్నాము కదా, మరి పేపర్లో చూస్తున్నాము, టీవీలలో చూస్తున్నాము అని అన్నప్పుడు మరి అలాంటి వారు అంటే ఈ సమదృష్టి గురుజ్ఞానము లేనటువంటి వారు, ఆధ్యాత్మిక చింతన లేనటువంటి వారు, ఈ యొక్క మద అహంకారం అనేటువంటి యొక్క ఈ ధన కనక వస్తు వాహన భూషణములు ఏవైతే ఉన్నావో తనకు ఉన్నటువంటి సంపదను చూసి, బలాన్ని చూసి, అహంకారాన్ని చూసి, ఆ ఊళ్ళో ఉన్నటువంటి యొక్క పట్టుదలను చూసి, ఆ ఊరిలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ ఇతరులు వీళ్ళని పెద్దగా చూడడం వల్ల ఆ అహంకారము చేత ఇలాంటి పనులు చేస్తారు. మరి అలా తిట్టరు, కొట్టరు, తల్లిదండ్రుల వాళ్ళే చూసుకుంటారు కదా. మరి అంటే మొదలు వాళ్ళు ఆ యొక్క తల్లిదండ్రులైనటువంటి వాళ్ళ దగ్గర ఈ యొక్క అత్తమామలైనా తల్లిదండ్రులైనా కూడా సమిష్టి భావము ఉన్నటువంటి వాళ్ళు, వేదాంత జ్ఞానము, సమిష్టి జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, గురుజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి పోకడలు, ఇలాంటి పనులు చేయరు. ఎందుకు అనంటే ఈ మంగళసూత్రములు అనేటువంటివి మరి మొదలు ఉన్నవా అంటే మొదలు లేవు. మొదలు ఏం చేశారు అంటే మరి పాణిగ్రహణ మహోత్సవమునకు రావాలని చెప్పి పిలిచేటువంటి వారు. పాణిగ్రహణము అంటే ప్రాణిగ్రహణము అని అంటే ఇక్కడ వారు ఎవరి చేయి పట్టుకుంటే వాళ్ళు ఎవరైతే నస్తారో పరాయి వాళ్ళ చేయి పట్టుకుంటే వాళ్ళే భార్య అయ్యేటువంటిది. అప్పుడు వాళ్ళు పెళ్ళి అయిపోయినట్లే అప్పుడు. కాబట్టి చేతిలో చేయేసి చేస్తే చేయి పట్టుకుంటేనే పెళ్ళి అయ్యేటువంటిది ఆ పూర్వము. అంటే ఈ మనకు స్వతంత్రము రాక పూర్వము ఈ యొక్క రజాకారులు అనేటువంటి వాళ్ళు వచ్చి ఒక మన భారతదేశ ఇక్కడ దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళ దగ్గర అప్పుడు ఏముండే అంటే వాళ్ళు నికా అనేటువంటిది ఉండేటువంటిది. అంటే నికా అంటే వారు పరాయి వాళ్ళని ఎవరినైనా కూడా ఆ చేయి పట్టుకుంటే వాళ్ళు ఏం చేసేది, చేయి పట్టుకుంటే వాళ్ళకు ఆ చేయి పట్టుకొని వాళ్ళు నికా చేసుకునేటువంటి వాళ్ళు. నికా అట్లా ఎన్నో నికాలు చేసుకుంటే ఎంతోమందిని చేయి పట్టుకొని మరి వారిని వివాహం ఆడేటువంటి వారు అప్పుడు. కాబట్టి ఆ నికా అంటే కూడా ఏంటిది అంటే ఆ చేయి పట్టుకుంటే ఇంకా పెద్ద మనుషులు ఉంటారు కదా అక్కడ, పెద్ద మనుషులను పిలిచి అడుగుతారు, నీకు ఇష్టమేనా, నీకు ఇష్టమేనా, నీకు ఇష్టమేనా అని 3 సార్లు అడిగితే వాళ్ళు మంజూర్ అంటారు. అంటే మంజూరు అంటే ఇష్టపడినట్లు, మంజూరు అని ఎప్పుడైతే అంటారో అప్పుడే వాళ్ళకి నికా అనేది రాస్తారు. అమంజూర్ అని ఒకవేళ వాళ్ళు మధ్యలో పోయినటువంటి వాళ్ళు ఆ పిల్లని అడుగుతారు కదా, నీకు ఇష్టమేనా, నీకు ఇష్టమేనా అడిగినప్పుడు 3 సార్లు అడిగినప్పుడు ఆమె నాకు ఇష్టం లేదు అని చెప్పినప్పుడు అమంజూర్ అంటారు. అమంజూర్ అంటే ఆమెకు ఇష్టం లేదు అనడంతోనే ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. ఆ విధముగా ఆనాడు వివాహములు జరిగేటువంటివి నికా అనేటువంటివి. ఇవి ఎక్కడంటే ముస్లిం దాంట్లో చేసుకుంటారు నికా అనేటువంటిది. అంటే వాళ్ళు ఎవరి చేయి పట్టుకుంటే వాళ్ళే నికా చేసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి అప్పుడు కొంతమంది పెద్ద మనుషులైనటువంటి వాళ్ళు అప్పుడు మన వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మీరు ఎవరిని పడితే వాళ్ళనే చేయి పట్టుకుంటే నికా చేసుకుంటే అది సరైనటువంటిది కాదు, సరైన పద్ధతి కాదు. కాబట్టి మేము మరి మంగళసూత్రము మెట్టెలు పెట్టుకుంటాము, ఆ మంగళసూత్రము మెట్టెలు ఉన్నటువంటి వాళ్ళ జోలికి మీరు రావద్దు, వాళ్ళ చేతులు పట్టుకోవద్దు. మరి ఆ మంగళసూత్రము మీకు నిదర్శనం ఏంటంటే మంగళసూత్రము మెట్టెలు లేనటువంటి వారిని మీరు చేయి పట్టుకోవచ్చు అని చెప్తే అచ్చా అచ్చా సరే సరే అని అంటారు. అంటే ఆ నికా చేసుకునేటువంటి వాళ్ళు కూడా ముస్లిం దాంట్లో కూడా ఇప్పుడు వాళ్ళు ఈ నల్లబూసలు అనేటువంటి వాళ్ళు కూడా వేసుకుంటున్నారంటే అవి మనల్ని చూసే కదా వాళ్ళు కాపీ కొట్టింది ఇక్కడ, అంటే వాళ్ళు కూడా మనల్ని చూసే కాపీ కొట్టినారు. కాబట్టి అలాంటి ఈ మంగళసూత్రములు ఈ యొక్క మెట్టెలు లేనటువంటి వారిని ఇష్టపడి చేయి పట్టుకుంటే వారు నికా చేయించుకునేటువంటి వారు. కాబట్టి అది వాళ్ళ అప్పుడు అది ఉండే కాబట్టి మరి అందుకొరకే ఈ మంగళసూత్రము మెట్టెలు ఇవన్నీ వచ్చేసినాయి. కాబట్టి ఇది సాంప్రదాయం ప్రకారంగా మళ్ళీ అవే ఇప్పుడు మనకు ఈ పాణిగ్రహణ మహోత్సవం అనేటువంటిది పోయి ఇప్పుడు ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటివి జరుగుతున్నవి. కాబట్టి అంటే ఈ పర అనేటువంటి వారిని వాళ్ళు చేయి పట్టుకుంటే వారికి భార్య అయిపోయేది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పర అనేటువంటి మాట మరి వారి భేదము రావడం వలననే ఈ పరాయమ్మాయి మాయమ్మాయి అనేటువంటి దాన్ని చూచే కదా ఇక్కడ కొట్లాడము తిట్టడము ఇవన్నీ జరుగుతున్నాయి. మన అనేటువంటి ఒక భేద భావం ఎప్పుడైతే కలుగుతుందో, మన అమ్మాయి అనేటువంటి భావం ఎప్పుడైతే కలుగుతుందో తల్లిదండ్రులు చూసుకున్నట్లు అత్తమామలు కూడా బిడ్డ లెక్క చూసుకున్నప్పుడు మరి ఆ బిడ్డనే ఇక్కడ ఎప్పుడైతే మరి ఆ యొక్క భర్త మరి ఇక్కడ తాళి కడుతున్నాడో, ఆ భర్త తాళి కట్టినప్పుడు ఏమైపోతుంది మరి ఇక్కడ అంటే ఆ భర్త ఎప్పుడైతే తాళి కడుతున్నాడో ఆ భార్య అనేటువంటి ఆ భర్తకు ఆ భార్య దాసోహం అయిపోతుంది కదా. మరి అప్పుడు త్యాగం చేస్తుంది కదా. పుట్టింటి వారు ఎవరినైనా కూడా త్యాగం చేసి మరి మెట్టింటి వారికి వస్తుంది కదా. మెట్టింటి వారి పేరు నిలబెట్టాలనేటువంటిదే కదా. సీత పుట్టింటి వారి నుంచి జనక మహారాజు నుంచి దశరథుని యొక్క అయోధ్యకు వచ్చి మరి ఆమె ఎన్నో బాధలు పడింది కదా మెట్టింటి వారి పేరు నిలబెట్టడానికి. ఆ విధంగానే ఇక్కడ భారత స్త్రీ అనేటువంటి హైందవ సాంప్రదాయం లోపల స్త్రీ అనేటువంటి ఆ యొక్క అన్ని లక్షణాలు కలిగి మరి యొక్క త్యాగం చేస్తుంది కదా. తల్లిదండ్రులను త్యాగం చేస్తుంది, అన్నదమ్ములను త్యాగం చేస్తుంది, చెల్లెళ్ళను త్యాగం చేస్తుంది, అందరిని త్యాగం చేసి భర్తనే దైవము, అత్తమామనే దేవుళ్ళు, మరి అత్తవారి యొక్క గృహమే మరి దేవాలయం అనేటువంటి భావములో ఆమె ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఇక్కడ భర్త కూడా భార్యకు దాసోహం అవుతున్నాడు, భార్యకు కూడా భర్త దాసోహం అవుతుంది కదా. మరి అదే విధంగా ఇక్కడ శిష్యుడు దిట్టైనట్లయితే ఆ యొక్క బోధను శిష్యుడు గురువును గురు బోధను వ్యాప్తి మరి చెందింపజేసినప్పుడు, వ్యాప్తి పరిచినప్పుడు శబాస్ శిష్యుడు ఇలా ఉండాలి అని గురుడు మెచ్చుకొని ఆనందిస్తాడు. మరి ఆనందిస్తాడు కదా, మెచ్చుకుంటాడు కదా, మరి పొగుడతాడు కదా. మరి ఆ విధంగానే గురుపదేశము తీసుకున్నప్పుడు ఎప్పుడైతే గురుపదేశం తీసుకుంటున్నాడో అప్పుడే గురువుకు దాసోహం అవుతున్నాడు శిష్యుడు. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ భర్త ఎప్పుడైతే తాళి కడుతున్నాడో, భార్యకు తాళి ఎప్పుడైతే మూడు ముళ్ళు వేస్తున్నాడో ఆ భర్తకు భార్య దాసోహమైనట్లు, మరి ఇక్కడ ఎప్పుడైతే గురుపదేశం తీసుకుంటున్నాడో ఆ రోజే గురువుకు దాసోహం అవుతున్నాడు. అంటే ఇది భార్య భర్తల సంబంధంగా చెప్తున్నాడు. అంటే గురువు శిష్యులు ఇక్కడ గురు శిష్య న్యాయం అనేటువంటిది భార్య భర్తల సంబంధము కన్నా ఎక్కువ. కాబట్టి ఇక్కడ భర్త అనేటువంటి వాడు గురువు, భార్య అనేటువంటి వాడు శిష్యుడు లెక్క ఇక్కడ భావాన్ని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే గురు ఉపదేశం పొందినాడో ఆనాడే మరి ఎప్పుడైతే తాళి కట్టినాడో అప్పుడే తనకు భర్తకు భార్య అయినట్లు, మరి గురువుకు ఎప్పుడైతే ఉపదేశం తీసుకుంటున్నాడో గురువుకు శిష్యుడు దాసోహం అయిపోతున్నాడు. కాబట్టి గురుని ముందు శిష్యుడు 10 మందికి సమాధానం చెప్పి మెప్పించినప్పుడు, తన యొక్క బోధని వ్యాప్తి చేసినప్పుడు తన గురుమూర్తి తన శిష్యుని చూసి సంతోషపడతాడు, మరి ఆనందించుకుంటాడు, ఇతడు నా శిష్యుడని చెప్పుకుంటాడు. మరి తనకు శిష్యుని కానివారు ఎవరన్నా గంభీరంగా బోధ చెప్తే ఆ అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి వారు ఏమంటారంటే, మరి అతడు మెచ్చుకుంటాడా అంటే, కొంతమంది సమిష్టి భావం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క సాంప్రదాయ సిద్ధాంతాన్ని వెలుగుచ్చేటువంటి మాటలు మాట్లాడినప్పుడు మరి ఆ యొక్క నిర్మలమైనటువంటి అంతఃకరణతో ఉన్నటువంటి యొక్క సమదృష్టితో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని చెప్తే మెచ్చుకుంటారు. సిద్ధాంత భావాన్ని, సాంప్రదాయాన్ని, బోధని ఎప్పుడైతే వాడు ప్రచారం చేసి ఉపన్యాసంగా చెప్తున్నాడో వాళ్ళు ఆనందిస్తారు, మెచ్చుకుంటారు, పొగుడుతారు. ఎవరి శిష్యుడని వాళ్ళు చూడరు. కాబట్టి ఈ యొక్క భేద దృష్టి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క అంతఃకరణలో దోషం అనేటువంటిది పోగొట్టుకున్నటువంటి వాళ్ళు, గురు సేవ చేయనటువంటి వాళ్ళు, గురుభక్తి, గురునిష్ట, గురు సేవ చేయక డాంభికంగా గంభీరంగా బట్టలేసుకొని అవేసుకొని ధనకనక వస్తువాలను చూసుకొని మేము గురువులమని చెప్పేటువంటి వాళ్ళు, వాళ్ళ ముందు ఈ యొక్క సిద్ధాంతమైనటువంటి విషయాలు, సాంప్రదాయమైనటువంటి బోధ చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారంటే తులనాడతారు, తెగడతారు. మరి ఏదో వాడు నాలుగు మాటలు చెప్పి ఆటంకం పెట్టి వంకర పెట్టి ఏం చెప్పినావు, అది చెప్పినావు, ఇది చెప్పినావు అని ఇలాంటి మాటలు మాట్లాడతారు. అంటే మరి వాళ్ళు ఎందుకంటే అతనిలో దోషము సరిచేసుకోనలేక ఇతనిని దోషపూరితమైనటువంటి మాటలు మాట్లాడతారు. కాబట్టి అదే విధంగానే ఇక్కడ మనకు కూడా అది చెప్పడం జరిగింది. గురువుగారి ప్రబోధని మనము ఏమంటే, ఎందుకంటే మనకేమన్నారంటే ధీరులు వీరులు గురుకుమారులు అని చెప్పి మనకు పెద్దలు అన్నారు. కాబట్టి ధీరుడు భయపడతాడా, వీరులు భయపడతారా అంటే భయపడరు. సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు పూనుకుంటారు. కానీ ఇలాంటి దోషపూరితమైనటువంటి భేద దృష్టి ఉన్నటువంటి వారి ముందు వీళ్ళు భయపడతారా? నిజమైనటువంటి సశిష్యులు అనేటువంటి వాళ్ళంటే భయపడరు. కాబట్టి ఈ యొక్క కుంచిత జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, దోషపూరితమైనటువంటి అంతఃకరణలో ప్రబోధ చేసేటువంటి వారు ఇతని మాటలు వింటే నా శిష్యులు, నా యొక్క పరివారం అంతా కూడా ఏడా చెలించిపోతారో, మరి నాకు మన గురువుగారి కన్నా ఎక్కువ చెప్తున్నాడు, మరి సత్యమైనటువంటి మాటలు చెప్తున్నాడు, బోధ చెప్తున్నాడు అనేటువంటి భావంతో వాళ్ళు చెల్లించిపోతారు అనేటువంటి భావంతో వాళ్ళు మనల్ని రానివ్వరు, ఆ పూజలకు కూడా రానివ్వరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వస్తే మేము రాము అని చెప్పేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు. అలాంటి గురువులు కూడా లేరా అంటే ఉన్నారు. వాళ్ళు వస్తే మేము రాము అని చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆయనని పిలవద్దు అని చెప్పేవాళ్ళు కూడా, మీరేమైనా కార్యక్రమాలు చేసుకుంటే ఆయనని పిలవద్దు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అది నాకు ఎందుకంటే ప్రత్యక్షంగా నాకు జరిగింది, నేను చూసినాను. ఆయనని పిలవద్దు అని నన్ను పిలవద్దు అని కూడా చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అది గురువాక్యము, గురు సిద్ధాంతము, గురు బోధ, గురు యొక్క ప్రబోధని ప్రచారం చేయడమే మన కర్తవ్యమై మనం శిష్యులం కాబట్టి ఆ శిష్యుని యొక్క కర్తవ్యం ఏంటి అంటే తన గురుబోధను, తన గురువును, తన గురువు స్వభావమును, తన గురుబోధ సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయడమే తన యొక్క లక్ష్యము. కాబట్టి అలాంటి లక్ష్యములో మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు అద్దన్నా, రమ్మన్నా, పొమ్మన్నా, మనకు పొగిడినా తిట్టినా మనకు ఏమీ కాదు, ఏమీ లేదు. మనం వికల్పం అనేటువంటిది మనలో లేదు. కాబట్టి ఆయనని పిలవద్దు అని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేదు, అలాంటి గురువు కూడా ఉంటారు అని చెప్పి భాగవత కృష్ణ ప్రభువే అలా ఆనాడు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి అలాంటి వారు మరి అలాంటి శిష్యులు మరి ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళని ఇతరులు మెచ్చుకుంటారా అంటే మెచ్చుకోరు, తిడతారు, తెగడతారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ దోషం ఏడ బయటపడుతుందో వాళ్ళ దోషాన్ని చక్కబెట్టుకోలేక ఇతరుల మీద దోషాలు ఎత్తి చూపెట్టి మాట్లాడతారు. కాబట్టి అలాంటి వారు ఆనాడు ఈనాడు కూడా ఉన్నారు అని తెలియజేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, మరి ఆ కోడలు దిట్టైనను అత్తవారు దిట్టేరు సుమ్మి, చేతుల కొద్ది కొట్టేరు సుమ్మి, అట్టుంబలనే బహుదిట్టైన శిష్యుని తిట్టడు గురుమూర్తి, పట్టివారు చూస్తే తిట్టేరు సుమ్మి, చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి.
అంటే గురుమూర్తి మరి తల్లిదండ్రులు బిడ్డను కొడతారా తిట్టుతారా అంటే తిట్టరు. మరి సమిష్టి భావము కలిగినటువంటి దోషము లేని అత్తమామలు భార్య భర్త దూషిస్తారా భార్యని? అంటే భార్యని లక్ష్మీదేవి లెక్క భర్త చూసుకుంటాడు, ఆ కోడల్ని కన్నబిడ్డ లెక్క అత్తమామలు చూసుకుంటారు. కాబట్టి అలాంటి సమిష్టి భావం ఉన్నటువంటి వాళ్ళు తన కొడుకు లెక్క చూసుకుంటారు. కాబట్టి అలాంటి సమిష్టి భావం కలిగినటువంటి వారు, సాంప్రదాయ సిద్ధాంతం ఉన్నటువంటి వారు, సాంప్రదాయంలో మరి సిద్ధాంతాన్ని ప్రచారం చేసేటువంటి వారు ఎవరైనా కూడా తన కన్న కొడుకు లెక్క చూసుకుంటారు. అధ్యక్ష స్థానంలో ఉండి ఎవరు మాట్లాడినా కూడా సిద్ధాంతాన్ని మాట్లాడితే కన్న కొడుకు లెక్క చూసుకుంటారు. మరి అలాంటి ఈ యొక్క కుంచితమైనటువంటి అజ్ఞాన అంధకారమైనటువంటి ఆవరణతో దోషపూరితమైనటువంటి వాళ్ళు మరి వాళ్ళు ఏం చేస్తారంటే తిడతారు, కొడతారు, వంకలు చూపెడతారు, మరి ఈ విధముగా చేస్తారని చెప్పి మనకు. కాబట్టి మరి అలాంటి దోషపూరితమైనటువంటి వారి దగ్గరికి నీకు పోవడెందుకు, వాళ్ళతో తులనాడడం ఎందుకు నాయన? అలాంటి వారి దగ్గరికి నీవు పోవద్దు. కాబట్టి ఈ యొక్క సమిష్టి జ్ఞానమైనటువంటి వారి దగ్గరికి కలుషితము లేనటువంటి అంతఃకరణ వారితో నీవు ప్రబోధ మాట్లాడు, చెప్పు, విను. కానీ ఇలాంటి మరి దోషం పూరితమైనటువంటి వారి దగ్గర నువ్వు మాట్లాడకు, వారికి బోధ చెప్పవద్దు, నీవు గురుస్వరూపాన్ని అక్కడ ఎత్తవద్దు, నీ గురు పేరు కూడా అక్కడ ఎత్తవద్దు. నీ గురు పేరు ఎక్కడ ఎత్తాలి? సుజనుడైనటువంటి వారి దగ్గర నీవు దిట్టగా నీ యొక్క గురు ప్రబోధాన్ని ప్రచారం చేయమని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.